Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. అయితే రీసెంట్గా అంబటి రాంబాబు గారి అల్లుడు రిలీజ్ చేసిన వీడియో ఏదైతే ఉందో బాగా వైరల్గా మారింది. ఇప్పుడు ఇదే అంశం మీద మాట్లాడదాం. మనతో పాటు జర్నలిస్ట్ నరేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తే నరేష్.
నమస్తే గౌతమి.
సో అంబటి రాంబాబు సంబంధించి అల్లుడు ఏదైతే రిలీజ్ చేశారో వీడియో ఇప్పుడు బాగా వైరల్గా మారింది. మొన్నటికి మొన్న మనం మాట్లాడాం, ముద్రగడ పద్మనాభం గారి కూతురు బయటకు వచ్చి మాట్లాడింది, మా నాన్నగారు సపోర్ట్ చేయొద్దు అని చెప్పి. ఇప్పుడు రీసెంట్గా ఈయన వచ్చి మాట్లాడడం జరిగింది, మా మామగారు చాలా నీచుడు, నికృష్టుడు, అసలు ఓటు వేయొద్దని చెప్పి మాట్లాడటం. కరెక్ట్గా ఈ ఎలక్షన్ టైంలోని ఇటువంటి వీడియోస్ ఎటువంటి పరిణామాలకి దారితీసే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
గౌతమి, మనకు తెలుగు సినిమాలు ఎన్నో చూస్తుంటాము. తెలుగు సినిమాలు ఎన్నో చూసినప్పుడు క్లైమాక్స్లో విలన్ నిజస్వరూపం బయటపడుతుంది.
ఓకే.
ఆ విలన్ నిజస్వరూపం ఎట్లా బయటపడుతుంది అంటే, విలన్ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కూతురులో అల్లుడులో వాళ్ళే బయటకు వచ్చి పోలీస్ స్టేషన్లలో కోర్టులలో మనకు చెప్తూ ఉంటారు వాళ్ళకి వ్యతిరేకంగా. అది క్లైమాక్స్ సినిమా అనమాట. సేమ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా క్లైమాక్స్ వచ్చేసింది. క్లైమాక్స్ తగ్గట్టుగానే విలన్స్ అంటే ప్రతి మనిషిలో హీరో ఉంటాడు, విలన్స్ ఉంటారు. సో ఇక్కడ అంబటి రాంబాబు బయటకు చాలా చలాకీగా కనిపిస్తాడు, మంచి సెటైర్లు వేస్తాడు, వ్యంగ్యాస్త్రాలు అంటారు, మాట్లాడుతుంటే చమత్కారిగా మాట్లాడుతుంటాడు, నవ్వు కూడా వస్తుంటుంది. అలాంటి లీడర్లు కొంతమంది అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళలో అంబటి రాంబాబు గారు ఒకరు. కానీ ఆయనకు ఇంత నెగిటివిటీ ఉంది అలా ఫ్యామిలీలో అనేది మాత్రం, ఇంత విలనిజం ఉంది, ఇంత నెగిటివిటీ ఉంది అలా ఫ్యామిలీలో. సొంత అల్లుడు బయటకు వచ్చి అంబటి రాంబాబు గారి అల్లుడుగా నేను ఉండడం, మంత్రి అయినా ఎమ్మెల్యే మంత్రి, ఆయన అల్లుడుగా నేను ఉండడం నా దళిద్రమా లేకపోతే ఏదో ఆయన ఒక డైలాగ్ కొట్టిండు మీకు గుర్తుంటే, ఆయన అల్లుడుగా నాకు ఉండడం నా ఏదో దళిద్రం ఉంది నాకని సంథింగ్ ఏమన్నాడు. ఏమన్నాడు ఆయన?
అంటే ఆయన అల్లుడుగా ఉండడం అన్నది ఒక దరిద్రం, అంటే తప్పదు ఇంకా అన్నట్టు మాట్లాడడం జరిగింది అనమాట.
అది చెప్పుకోవడానికి కూడా బాగాలేదు, నా జన్మకే ఇది అన్నట్టు మాట్లాడాడు. అంటే నాకు అసలు ఇష్టం లేదు ఆయన అల్లుడుగా ఉండడము, ఆయన అల్లుడుగా ఎందుకు పుట్టానా అని చెప్పేసి బాధపడుతున్నా అనే విధంగా ఆయన మాట్లాడాడు. 2-3 రోజుల కిందట ముద్రగడ పద్మనాభం ఒక బలమైనటువంటి కాపు సంఘం, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు, అలాంటి వ్యక్తి కూతురు బయటకు వచ్చి కూడా మాట్లాడింది, మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా వాళ్ళు చెప్పిన మాటలకి వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయినాడు, అమ్ముడు పోయి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మీదనే మాట్లాడుతుండు అని చెప్పి ఆమె మాట్లాడడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ అంబటి రాంబాబు కానీ లేకపోతే ముద్రగడ పద్మనాభం కానీ ఏదో ఒక వాళ్ళొక దీంట్లో ఉంటారు, ఒక ట్రాన్స్లో ఉంటారు, ఏదో జరిగిపోతుంది. కాపు సంఘం అంటే ఒక పెద్ద సంఘము, అంటే మంచి సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గము. ఆంధ్రప్రదేశ్లో కాపు ఓటర్లు ఎక్కువ.
ఓకే.
సో అలాంటిది ఇక్కడ అయిపోయింది, పవన్ కళ్యాణ్ ఏదో అయిపోతుండు, అరికట్టాలి అంటే మనకు ఉంటుంది కదా, సొంత కులం వాడు ఇంకో కులం, ఆ సొంత కులానికి చెందినటువంటి వ్యక్తిని ఎదగనీయడని ఇక్కడ క్లియర్గా కనబడుతుంది మనకి.
ఓకే.
సో వాళ్ళ అమ్మాయి వచ్చి మాట్లాడడము, ఇప్పుడు AmbatiRambabuAlludu వచ్చి మాట్లాడడం, ఇవన్నీ కూడా వైసీపీకి కష్టకాలం అనేది చెప్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ క్లైమాక్స్ సీన్స్లో వీళ్ళకు ఎండ్ కార్డు, శుభం కార్డు పడే అవసరం ఉంది, అవసరం ఉన్నట్టుగా పడే అవకాశం ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది.
ఓకే. సో దీనివల్ల ప్రజలు ఇప్పటికైనా నమ్మే సూచనలు ఉన్నాయంటారా ఇటువంటి వీడియోలు చూసిన తర్వాత అయినా?
వాళ్ళు నమ్ముతుంటారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈసారి బీఆర్ఎస్కి ఘోరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే కవిత బయట ఉండి ఎగిరి ఎగిరి చివరికి పోయి ఆమె బాయిలో పడినట్టు పోయి జైల్లో ఉంది. ఆమె ఇక్కడ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినప్పటి నుంచి ఏదో విధంగా టార్గెట్ చేయడం, ఏదో ఒక ధర్నా లాంటివి చేయడం, ఇవన్నీ చేసింది. సో ఇప్పుడు ఏమైపోయింది, కవిత జైలుకి వెళ్ళింది. సో కేసీఆర్ బీఆర్ఎస్ మీద ఏముందంటే, నువ్వు సొంత కూతుర్నే కాపాడలేకపోయినా మేము మీకు ఓటేస్తే మమ్మల్ని ఏం కాపాడుతావు, నడిచేది రేవంత్ రెడ్డిది లేక బీజేపీ అని ఒకటి ఉంది. సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా నీ సొంత అల్లుడే బయటకు వచ్చి మాట్లాడుతుండు, నీ సొంత కూతురు వచ్చి మాట్లాడుతుంది, మీరే ముద్రిస్తారు ఇంకా సమాజానికి అనేది కూడా ఉంటుంది.
ఓకే.
సో డబ్బులు కూడా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు చీపురుపల్లి లాంటి ఏరియా చూసినాం, చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తుండు. అక్కడికి వెళ్ళినప్పుడు బొత్స సత్యబాబు, సత్యబాబు అంటే ఎవర్రా సత్యబాబు అనుకున్నా, మా సత్యబాబు అండి అంటున్నారు, అంటే బొత్స సత్యనారాయణ.
ఓకే.
ఆయనకు వేవ్ ఉంది అక్కడ, అంటే ఒక పెద్ద నాయకుడు ఆయన, ఉమ్మడి రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తే.
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచే ఆయన మంచి స్టేట్ ఫిగర్. అలాంటి వాళ్ళు గెలుస్తారు. ఈ అంబటి రాంబాబు బాగానే ఉండి స్టేట్ డివైడ్ అయినాక బాగా ఆయన కూడా బాగా హైలైట్ అయినాడు. సో ఇలాంటి నాయకులు మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది. అంటే ఒక స్టేట్ ఫిగరు. అక్కడ కళా వెంకట్రావు TDP కూటమి నుంచి ఉన్నాడు. సో ఇలాంటి నాయకులు గెలుస్తూ ఉంటారు, బొత్స లాంటి నాయకులు. ఎంతకైనా వైసీపీకి అంటే వైసీపీ గెలిచే అంటే మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ వచ్చే అవకాశం అయితే లేదు. మనము చాలా సర్వేలు కూడా చూస్తున్నాము. సో క్లియర్ అండ్ కట్గా మనకి ఎన్నికల పోలింగ్ డే అయిపోయిన తర్వాత 5 తర్వాత మనకి ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి. సో అవి చూస్తే ఇంకా మనకి క్లియర్గా అర్థమవుతాయి. ఎందుకంటే చాలా వరకు సర్వేలు తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ 65 నుంచి 68 పైన సీట్లు సాధిస్తుంది అని వచ్చినాయి. సర్వేలో తలకిందులేం కాలే. సో ఆంధ్రప్రదేశ్లో కూడా చూడాలి.
Okay. Okay.
సర్వేలు మాత్రం కూటమి వైపే ఉన్నాయి.
Okay.
ఏదున్నా కూడా ఎడ్జ్తోని అంటే కొంచెం డిఫరెంట్తోని నెక్ టు నెక్ ఉంటుంది. డిఫరెంట్తోనే అయితే కూటమి వచ్చే అవకాశం అయితే ఉంది.
Okay, right. Thank you Naresh.
Right.